హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajinimani 777 cooking and vlogs. ఇవాళ వ్లాగ్లో ఏంటంటే, ఎండాకాలం వచ్చిందంటే మెయిన్గా అందరూ చేసే పని ఏంటి అంటే కారం, మిర్చి అవన్నీ తీసుకొని వచ్చి ఎండుమిరపకాయలు తెచ్చి పట్టించి అది పట్టివ్వడం అండ్ వడియాలు పెట్టుకోవడం. సో మేము కూడా మా మమ్మీ అయితే 4 రకాలు తెచ్చిందనమాట. బ్యాడిగ కాయలు, కాశ్మీర్ కాయలు, కొన్ని మామూలుగా మనం ఎప్పుడు తెచ్చుకునేది మిర్చి. బ్యాడిగ కాయలు అంటే కొంచెం కలర్ కోసం అంట, ఎక్కువ కారం ఉండవంట, కర్ణాటకలో బాగా స్పెషల్ అంట. సో అవి కూడా తెచ్చి కాశ్మీర్ కొంచెం మన ఇప్పుడు మామిడికాయ పచ్చడి కామనే కదండి, కొంచెం పచ్చళ్ళకి బాగుంటుంది అని చెప్పేసి చూడండి ఇదిగో కాశ్మీర్ కాయలు, బ్యాడిగ కాయలు, మామూలు కాయలు, ఇవి కూడా ఒక మామూలు కాయలు అనమాట. నాకు కూడా తెలియదు యాక్చువల్గా. ఇవన్నీ అయితే తెచ్చి పట్టిద్దామని చెప్పి తెచ్చేసి మంచిగా మేము రోజు నైట్ కూర్చొని మొత్తం తీసేసినాము. తీసేసిన తర్వాత నెక్స్ట్ డే ఎండబెట్టినాము. ఎండనైతే ఒక రేంజ్లో కొట్టిందండి. ఇప్పుడు పసుపు కూడా తీసుకున్నాము, పసుపు కూడా మంచిగా దంచేసి పెట్టుకున్నాము. ఇంకా మనం వడియాలు, మెయిన్గా వడియాలు, ఇవైతే రాగిపిండి వడియాలు. రాగిపిండి ఎండాకాలంలో ఎంత మంచిదో అందరికీ తెలుసు కదండి. సో ఆల్రెడీ మేము రాగి జావా తాగుతాం అండ్ రాగి దోశలు వేసుకుంటాం కదా, సరే వడియాలు కూడా రాగి పిండితో బాగుంటాయి అని చెప్పేసి మేము రాగి వడియాలు అయితే ఇవాళ పెట్టేసుకున్నాం అనమాట. మంచిగా టేస్ట్ కూడా బాగుంటాయి అనేసి అన్నారు. సరే ఇంకొంచెం ఎండాలి, ఇవాళ ఎండబెట్టినాం, ఇంకొంచెం ఎండాలి. సో నేను పెట్టుకుంటే ఇంకా మా పక్కింటి వాళ్ళు వస్తుంటే ముచ్చట్లు పెట్టుకుంటూ ఉన్నానంటే, చిన్నప్పుడు ఏంటంటే ఎండాకాలం వచ్చిందంటే మంచిగా హాఫ్ డే స్కూల్స్ అయిపోయిన తర్వాత రోజు లేచి ఆడుకోవడము అవి ఇవి. ఇక మమ్మీ వాళ్ళు ఇవన్నీ చేసి పెడితే తినడం తప్ప మనం పెద్దగా చేసింది ఏమి ఉండదు. సో ఇప్పుడంతా మనకు కొంచెం తప్పదు కదండి. సో అందుకే మన చేయి కూడా ఒకటి పడాలని చెప్పేసి నేను కూడా కొన్ని వేసేసిన అనమాట. అవి రాగి పిండి అప్పాలు. సో ఇవి మిర్చి, ఇవన్నీ మంచిగా మేము మా టెర్రస్ పైన పెట్టేసుకున్నాము. ఎండ అయితే మంచిగా కొట్టిందండి ఇవాళ. నిన్న ఇవాళ అయితే చాలా, చిన్న ఇవాళటికి అవి కూడా చాలా బాగా ఎండిపోయాయి యాక్చువల్గా. సో పట్టి వాళ్ళు పున్నమి తర్వాత, యా పున్నమి తర్వాత పట్టియాలంట. ఇవి వచ్చేసి మన రవ్వ అప్పాలు ఇవి. ఇవి నా ఫోర్స్తో పెట్టింది అనమాట, నాకు ఇవి అంటే ఇష్టం అని చెప్పేసి. సో ఇక్కడైతే నిజంగా మంచిగా ఎండింది. ఒక ట్విస్ట్ ఏంటంటే కొంచెం లైట్గా మొగులైనట్టు అయింది. వర్షం వస్తుందేమో అని కొంచెం మా మమ్మీ అయ్యో వస్తుందో ఏమో అని పోయేసి ఇవి ఎత్తుతున్నాము, చలో స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా మాకు టెన్షన్ కాదు, ఇప్పుడు అవి తడిచినాయి అనుకో మళ్ళీ ఏంట్రా ప్రాబ్లం అని చెప్పేసి ఎంత ఫాస్ట్గా అంటే అంత ఫాస్ట్గా దబ్బ దబ్బ ఎత్తేసినాం. తీసుకెళ్ళి ఇంకా లేట్ చేయొద్దు, మళ్ళీ లేట్ చేస్తే ఎలా అని చెప్పేసి పట్టించుకొని వచ్చేసినాం. చూసారా, మా అక్క వాళ్ళకి, మాకు, మా పక్కింటి అందరికీ అనమాట. ఇది మా ఒక్కరికి అనుకోకండి. సో ఫైనల్గా మా కారం అయితే రెడీ అయిపోయింది. Thank you for watching.